తులారాశి. తులారాశి వారికి ఉన్నంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఎదురు చూసినటువంటి జరిగినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా అసలు ఎక్స్పెక్టేషన్ చేయలేనటువంటి మాటలు, అసలు నమ్మిన వారి నుండే మోసపూరితమైనటువంటి వాతావరణం ఎదుర్కొనేటువంటి సందర్భాలు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండులో చవి చూస్తున్నారు మీరు. మరి అలాంటి తులారాశి వారు చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, ఈ యొక్క విశాఖ నక్షత్రం, మరి ఈ నక్షత్రాలకు సంబంధించి రా అక్షరం మీద అంటే రాము, రాజేషు, ప్రీతి, ప్రమోదు, ప్రణయ్, ప్రసాదు ఇట్లా ఉండేటువంటి వారు. మరలా తా తీ తూతే తీర్థ్ కావచ్చును, తిరుపతి కావచ్చును, ఇలాంటి నామకరణతో ఉండేటువంటి వారు కొంత గడ్డుకాలం అని చెప్పి చెప్పవచ్చు ఇరవై నాలుగు అంతా. మరి ఈ యొక్క ఇరవై ఐదులో చూసుకుంటే ఎటు చూసినా కూడా మనకు మే, ఏప్రిల్ మే తర్వాత కొంత పర్వాలేదనే పరిస్థితి ఉంది. ఈలోపు డబ్బులు ఇచ్చేటువంటి వారి నుండి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల, లేదా మా మనకు రావాల్సిన డబ్బు కూడా రాకపోగా పైగా మాటలు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొనేటువంటి సంఘటనలు, health related issues, money related issues, ఈ రెండు ఇష్యూస్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ ముఖ్యంగా వివాహానికి సంబంధించి కొత్తగా వివాహం ఎవరికైతే జరిగిందో రెండు వేల ఇరవై రెండులో, ఇరవై మూడులో, ఈ ఇరవై నాలుగులో ఇబ్బందులు. మరి వీరికి స్త్రీ పురుషులకు ఇద్దరికి కూడా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కొంతమేర మేలు కనబడుతూ ఉంది. శని ప్రభావం చే ప్రతి విషయంలో కొంత జాప్యం జరుగును, స్థానచలనము కనబడుతుంది. ప్రమాదములు, ఖర్చులు అధికంగా గోచరిస్తున్నాయి. ఇతర సమస్యల గురించి ఆందోళన జరిగేటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి ఉంది. గ్రామంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. బంధువులతో సఖ్యత. ఈ సంవత్సరం చివరి యందు పనిభారము మరింత పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. శత్రువుల ద్వారా కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి. స్త్రీ లేక పురుషులు మిత్రత్వము ఈ సంవత్సరం చివరి యందు మంచి ఆనందము, తీర్థయాత్రలు, పుణ్యయాత్రలకు కూడా, అంటే తీర్థయాత్రలకు పుణ్యస్థలాలకు వెళ్ళేటువంటి విధంగా వీరి పరిచయాలు, వీరి యొక్క ఫ్రెండ్షిప్ ముందుకు వెళ్తున్నాయి. దేవాదాయ దర్శనాలు చేసుకుంటారు. అదేవిధంగా రుణముల నుండి బయటపడేటువంటి పరిస్థితి ఉంది. వ్యతిరేకులు స్నేహితులవుతారు.
ఆదాయం మించినటువంటి ఖర్చులు ఉన్నను అది మీకు మేలే జరుగును. విద్యార్థులు సంవత్సర ప్రారంభంలో ఇబ్బందులు ఉన్నను తదుపరి మంచి మార్కులు, జ్ఞాపక శక్తి పొందేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ రంగంలో తిరిగేటువంటి వారికి కొంత నిరుద్యోగులకు కావచ్చును, అన్ ఇద్దరికి అంటే రాజకీయ రంగంలో తిరిగేటువంటి వారికి, ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చును. కొంత ఖర్చులు అయితే అధికమవుతున్నాయి. లోన్స్, ప్రభుత్వ రాయితీలు నిలుచును. సినీ, కళ, నాటక, రేడియో, వీడియో, టీవీ స్టూడియోల వారికి ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఎంతో కష్టంగా ఉంటుంది. అంటే కొంత గడ్డు కాలం అని చెప్పి చెప్పవచ్చును. అక్టోబర్ నుండి స్థానచలనము, అదేవిధంగా చక్కటి ఆరోగ్యము, కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అదేవిధంగా ధనము వృధా కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఒడిదుడుకులు అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆనందమైనటువంటి జీవన సరళి ఏదైతే ఉందో అది అనుభవించాలి అనేటువంటి మీ యొక్క తీరు ఏదైతే ఉందో, ఆలోచన అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తర్వాత నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. మీకు ఏవైతే ధనము విషయంలో కావచ్చు, తలసిన పనులు కొన్ని అతి కష్టం మీద నెరవేరుకునేటువంటి పరిస్థితి ఉంది. ధనం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి, లెక్క చేయకుండా ఉండకండి. స్నేహితులకు కొంత సహకారం అందించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. బంధువులను ఆదుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. మీ చేతుల మీదుగా కూడా కొన్ని శుభకార్యాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. దేవాలయ పనులు కొన్ని చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యం సాఫీగా ఉంటుంది. అక్టోబర్ తర్వాత వైద్య, మెడికల్, కిరాణా, లా, మెడిసిన్ కాంట్రాక్ట్ వారికి చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి కనబడుతూ ఉంది. స్థిరాస్తిని వృద్ధి చేయగలరు. కొత్త పనులు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభించుకునేటువంటి పరిస్థితి ఉంది. దేశ విదేశీ కీర్తి లభించును. విదేశీ ప్రయాణాలు ఫలించును. వాహనము కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వివాహము చే కాని వారికి తప్పకుండా వివాహం జరిగేటువంటి పరిస్థితిని ఇందాక ముందుగానే చెప్పుకున్నాం. కొంత ఆలస్యము, చివరకు మంచి అవకాశం ఉండును. పంతాలు పట్టింపులకు దూరంగా ఉండడం మంచిది. ఇతను పిలిస్తే నా పెళ్ళికి రాలేదు, నేనేంది వెళ్ళాలి అనుకున్నా, ఇలాంటి కొన్ని కొన్ని పంతాలు అనేటువంటివి పనికిరావు. అధిక మార్కులు కూడా సాధించేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క విద్యార్థులు. ఇక విదేశీ యాగము, ఇంకా అన్ని దైవ కార్యాలలో పాల్గొనట, ఇలా మొత్తం మీద కూడా చూసుకున్నట్టయితే తులారాశి వారికి గడిచిన రోజుల కంటే కూడా ఈ గడవని రోజులే బాగున్నాయి. ఇంటా బయట కొంత విరోధాల నుండి, ఎందుకంటే ఇరవై నాలుగులో చాలా ఇబ్బందికరమైనటువంటి తీవ్రమైనటువంటి మానసిక బాధ, మానసిక క్షోభ అనుభవించినటువంటి వారు తులారాశి వారు. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా మీకు అర్థం కాని పరిస్థితి. కనుక కొన్ని అవమానాలు, తోబుట్టులతో అనుమ అవమానాలు కావచ్చును. ఇలా చాలా ఎదుర్కొనేటువంటి మీకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో చాలా బాగుంది. ఆరోగ్యం కావచ్చును, రావాల్సిన ధనం కావచ్చును, కీర్తి ప్రఖ్యాతలు కావచ్చును. అదేవిధంగా చక్కటి గృహ మార్పు కూడా యోగం ఉన్నది. సో వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగము. మరి ఇక్కడ ఉద్యోగము అంటే కొంత ఆలస్యంగానైతే ఉంది ఉద్యోగానికి సంబంధించి. సో తులారాశి వారు ఖచ్చితంగా కూడా శనికి సంబంధించి కావచ్చును, అదేవిధంగా గురువుకు సంబంధించింది అయినా కూడా వీరు జపాలు కానీ దానాలు కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. All the best.